రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అని నాకు అనిపించింది.
నేను ఒక్కని సత్యహరిశ్చంద్రుని నేను చెప్పట్లేదు.
సమయం లేకుంటే మీకు రాజకీయాలు ఎందుకు, మీరు ఎమ్మెల్యే అవ్వడం ఎందుకు?
ఈ ఎమ్మెల్యేలో మార్పు రావాలని కోరుతున్నాం.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ వెంకట్రామరెడ్డి గారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ యొక్క ఖచ్చితమైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ముచ్చటకొస్తే మన తెలంగాణ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే చాలా మంచి మాటలు చెప్పాడు. కానీ ఆ మాటలపైన ప్రముఖ న్యూస్ ఛానళ్లలో కానివ్వండి, ఎక్కడా దానికి కావాల్సినంత చర్చ జరగలేదు. అదే రాజు తరుణ్ లావణ్యాల విషయం మీరు తీసుకుంటే గనక వారాల తరబడి చర్చ. రాజు తరుణ్ లావణ్యాల పైన చర్చ పెడితే మన సమాజానికి ఏం ఉపయోగం ఉంది మీరు చెప్పండి? వాళ్ళేమైనా ఒక మంచి ఒలింపిక్లో పోరాడాడా? వాళ్ళేమైనా భారతదేశం కోసం మంచి జరగడానికి ఏమైనా పోరాడారా? వాళ్ళిద్దరి పర్సనల్ లైఫ్లో ఒకరిదొకరికి తిన్నదరగక వాళ్ళిద్దరు బజారున పడితే, వాళ్ళిద్దరు రోడ్డు మీదకి వస్తే దాన్ని మన మీడియా ఛానళ్ళు వారి వారి టీఆర్పీ రేటింగ్ల కోసము ఒక వారాల తరబడి చర్చ. మరి అదే ఒక ఎమ్మెల్యే చాలా ఆదర్శప్రాయమైనటువంటి మాటలు చెప్తే తన తోటి ఎమ్మెల్యేలందరికీ ఒక మోడల్గా నిలబడేటట్టుగా తను మాట్లాడితే దానిపైన సరైన చర్చ లేదు. నిజానికి ఆ ఎమ్మెల్యే ఎవరు, ఆ ఎమ్మెల్యే ఏం మాట్లాడాడు అనేది ఒక్కసారి మీరు వినండి.
మన ఇంట్లో ఒక 10,000 రూపాయలకు పనిచేసే హౌస్ మేట్ లేదా మన వ్యవసాయ భూమిలో ఒక 300కు కూలికెచ్చే వ్యక్తి మనకు 5 నిమిషాలు లేట్ వచ్చినా, ఒకరోజు రాకపోయినా, తిన్న తర్వాత 15 నిమిషాలు లేట్ చేసినా వాళ్ళకు జీతం కట్ చేస్తారు. కానీ 2,75,000 రూపాయలు తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ అసెంబ్లీకి రారు. నేను పార్టీ పరంగా మాట్లాడలేదన్నా, మనసులో ఉన్న భావనతోని నిన్నటి నుంచి భారంగా ఉంది కాబట్టి ఒక్కసారి మీతో పంచుకుంటే, ఇది ప్రజలకు తెలిస్తే, అధికారులకు తెలిస్తే, మా ఎమ్మెల్యేలకు సోదరులకు అందరికి కూడా కొంచెం జ్ఞానోదయం అవుతుంది అనేది నా అభిప్రాయం. అన్న 2,75,000 జీతం తీసుకున్నటువంటి వ్యక్తి అసెంబ్లీకి రావడమే మానేసిర్రు. సగం మంది వస్తారు, వచ్చిన సగం మందిలో ఇద్దరు నాయకులు మాట్లాడితే 60 మంది జపం చేస్తారు, అల్లరి చేస్తారు. వాళ్ళు మాట్లాడితే వీళ్ళు అరవడం, వీళ్ళు మాట్లాడితే వాళ్ళు అరవడం తప్ప పెద్దగా ప్రజలకు ఒరిగినటువంటి ప్రయోజనం ఏమీ లేదు. ఈ థర్డ్ సెషన్లో కూడా కొందరు మాట్లాడతారు, పరిస్థితులను బట్టి మిత్రులుగా ఉండొచ్చు, రాజకీయం రాజకీయమే, మిత్రులు మిత్రులే అంటారు. ప్రజాప్రతినిధులు అందరూ మిత్రులైనప్పుడు మరి శత్రువులు ప్రజల, ఓటేసి గెలిపించినటువంటి ప్రజలే శత్రువులా ప్రజాప్రతినిధులకు అనేది నేను అడుగుతున్నా. ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. దాంట్లో మధ్యలో సెటైర్లు, సినిమాలో సీరియస్ సీన్ నడుస్తుండగా ఒక కమెడియన్ వచ్చి జోక్ చేసినట్టు ఒకరు జోక్ వేస్తారు.
దాని మీద మళ్ళీ నవ్వడం. అప్పుడే ప్రతిపక్షం అధికార పక్షాన్ని, అధికార పక్షం ప్రతిపక్షాన్ని, నాతో సహా నేను ఏ ఒక్కరిని పార్టీని బట్టి మాట్లాడట్లేదు, వారు మాట్లాడి అప్పటిదప్పుడే మళ్ళీ జోకేస్తుంటారు. సీరియస్గా మాట్లాడతారు, వెళ్ళిపోయి కాలించుకుంటారు. కెమెరాలు పాత్రికేయులు నడిచినంతసేపు వారందరూ కూడా నువ్వంటే నువ్వు, డి అంటే డి అని మాట్లాడతారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకొని మాట్లాడతారు. రాజకీయం అంటే కక్షాపూరిత ద్వేషపూరితమైన వాతావరణం ఉండాలని నేను అడగట్లేదు. కానీ రాజకీయ నాయకుడు కమిట్మెంట్ మీద ఉండాలా. ఎవరైతే ఓటేసిరో ఆ ప్రజల పక్షాన మాట్లాడాలి. ప్రతిపక్షమైనా సరే అధికార పక్షం మంచి చేస్తే మంచి అనాలి. ఒకవేళ ప్రతిపక్షం తప్పు చేస్తే అధికార పక్షము అది తప్పని నిరూపించాలి. ఇవాళ అసెంబ్లీలో రోజుకి ఎమ్మెల్యేలకు 10 లక్షల జీతాలు, నెలకు 3 కోట్ల 30 లక్షల జీతాలు వస్తాయి. ఇవన్నీ టెన్షన్గా 1వ తారీఖు వస్తాయి అన్న, నాకు కూడా పడుతుంది 1వ తారీఖు. ఇవాళ కనీసం అక్కడికి వచ్చి మాట్లాడాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా ప్రజాప్రతినిధులకు లేదు. తిడతారు వాళ్ళే, పొగుడుతారు వాళ్ళే, ప్రజల పక్షాన మాట్లాడినట్టు నటించేది వాళ్ళే. ఇది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చేస్తున్నటువంటి బాధ అన్న. నేను ఎమ్మెల్యేగా ఎందుకు గెలిచాం, అనవసరంగా వచ్చామేమో, ఈ అసెంబ్లీకి రాకున్నా బయట ఉండి పోరాడినా 10 మందికి లాభం జరుగుతుండే అనుకున్నా. ఇవాళ 1998లో డిఎస్సి క్వాలిఫైడ్ అయిన వాళ్ళు 26 సంవత్సరాల క్రితం క్వాలిఫైడ్ అయిన వ్యక్తులకు అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు Kcr గారు పిలిచి మాట్లాడి ఇది మీకు సరిదిద్దుతామని 2016లో చెప్పారు. ఇప్పటి వరకు వాళ్ళని చూసిన పాపాన పోయింది లేదు. ఇవాళటి కూడా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడేది లేదు. ఈ ఎమ్మెల్యేలో మార్పు రావాలని కోరుతున్నాం. నేను ఒక్కని సత్యహరిశ్చంద్రుని నేను చెప్పట్లేదు, కానీ ఇలాంటి అసెంబ్లీలో ఉండడం కన్నా ప్రజల్లో నిలబడి పోరాడమే మంచిదనేది నా భావన.
ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, మన Kamareddy MLA Venkatramana Reddy. అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రి Kcr ని ఎన్నికల్లో ఓడించి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన వ్యక్తే ఈ వెంకట్రామరెడ్డి. నిజానికి వెంకట్రామరెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా తన కొన్ని ఇంటర్వ్యూలు చూసినా, తను మాట్లాడే విధానం చూసినా డెఫినెట్గా ఒక ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడుతూనే నాకు కనబడ్డాడు ఇప్పటివరకు. తను ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా పర్లేదు, ఒక ఎమ్మెల్యే ఎవరైతే ప్రజల కోసం పనిచేయడానికే మనం ఎమ్మెల్యే ఎన్నుకున్నాం కాబట్టి ఏ ఎమ్మెల్యే అయితే ప్రజలకు పనిచేసే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా మాట్లాడతాడో ఆ ఎమ్మెల్యేని మనం అందరం అభినందించి తీరాల్సిందే. అలాంటి కోవకు చెందిన వారే ఈ వెంకట్రామరెడ్డి అని నాకు అనిపిస్తా ఉంది. తను ఎంత మంచిగా చెప్పాడంటే, మన అందరినీ ప్రజలు ఎన్నుకొని అసెంబ్లీకి పంపించారు, మనం ఇక్కడ అసెంబ్లీలో జరిగే సమావేశాలకి చాలా మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొడతా ఉన్నారు ఎందుకు అని అడిగాడు. అసలు మనం డుమ్మా కొట్టినట్లయితే గనక మనం 2,75,000 జీతం తీసుకుంటున్నాము, ఆ పూర్తి జీతం తీసుకోవడానికి ఏ విధంగా అర్హులమో చెప్పాలి అని అన్నాడు.
ఒకవేళ మనం 4 రోజులు కనుక అసెంబ్లీ సమావేశాలకు రాకుంటే కనుక ఆ 4 రోజుల శాలరీని తిరిగి గవర్నమెంట్కి ఇయ్యాలి అని అన్నాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ వెంకట్రామరెడ్డి గారు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి మీ జీతం నుంచి మీరు ఈ విధంగా మాట్లాడింది ఏదైతే ఉందో నిజంగానే కనుక మీరు ఆచరణలో పెట్టినట్లయితే నిజంగానే ఇంకా రాబో ఈ 4 సంవత్సరాలు 4, 4.5 సంవత్సరాల కాలాన్ని మీరు ఇదే విధంగా ప్రజల దృక్పథంతో ఆలోచించినట్లయితే కనుక డెఫినెట్ గా కామారెడ్డి ప్రజలకు ఎంతో కొంత మంచి చేకూరబోతా ఉంది. ఎస్, వెంకట్రామరెడ్డి చాలా బాగా మాట్లాడారు. అతను చాలా మంచి ఎగ్జాంపుల్ ఇస్తూ చెప్పారు. మన దగ్గర పనిచేసే వ్యక్తి కనుక 2 రోజులు రాకపోతే కనుక మనం శాలరీలో కట్ చేయమా అని అన్నాడు. 100% రైట్. ఇప్పుడున్న ఎమ్మెల్యేల్లో చాలా మందికి కూడా ఒక 15 to 20% ఎమ్మెల్యేలకి బిజినెస్లు ఉన్నాయి, వివిధ రకాల బిజినెస్లు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. వారి వారి వ్యాపారాల్లో ఒకవేళ ఎంప్లాయీస్ ఎవరైనా కనుక ఒక 4 రోజులు 5 రోజులు రాకుంటే కనుక పూర్తి జీతం ఇస్తారా వీళ్ళు? అడగండి ఒకసారి. వారి వారి కంపెనీల దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. అంటే మీ యొక్క సొంత వ్యాపారాల్లో ఒక ఎంప్లాయీ 4-5 రోజులు రాకుంటే కనుక మీరు జీతం కట్ చేసి ఇవ్వచ్చు. అదే మీరు అసెంబ్లీకి మాత్రం ఎన్ని రోజులు పోకపోయినా కానీ పూర్తి జీతం తీసుకోవాలి. ఎందుకంటే అది ప్రజల సొమ్ము. అక్కడ మీరు ఎందుకు ఇవ్వరంటే అది మీ సొంత సొమ్ము. అంటే డబ్బు ప్రజలది, డబ్బు ప్రజలది కూడా డబ్బే సార్. మీది ఏ విధంగా అయితే డబ్బు ఉందో, మీ డబ్బుకి ఎంతైతే విలువ ఉందో మా డబ్బుకు కూడా అంతే విలువ ఉంది సార్. ఒక్కసారి గమనించండి. వెంకట్రామరెడ్డి గారు ఏదైతే మాటలు చెప్పారో దయచేసి అందరు ఎమ్మెల్యేలు పాటించే ప్రయత్నం చేయండి. జరిగేదే అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడో ఒకప్పుడు. ఆ అసెంబ్లీ సమావేశాలకు కూడా మీరు పార్టిసిపేట్ చేయకుండా ఉంటే ఇక ప్రజలకు మీరు ఏ విధంగా సేవ చేస్తారు? నిజంగానే వెంకట్రామరెడ్డి గారి మాటల్లో చెప్పాలంటే గనక మీకు ఒక కారు, డ్రైవర్, మీకు ఒక పిఏ, మీకు ఒక నివాస గృహం, ఇవన్నీ కాకుండా 2,75,000 జీతం. ఇన్ని తీసుకొని ప్రజల తరపున పట్టుమని 10 రోజులు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనడానికి మీకు తీరిక లేకుంటే, సమయం లేకుంటే మీకు రాజకీయాలు ఎందుకు? మీరు ఎమ్మెల్యే అవ్వడం ఎందుకు? మీరై మీరుగా రాజకీయాలకు వచ్చాం, మేము ప్రజల తరపున కొట్లాడుతామని మీరై మీరుగా వచ్చినప్పుడు, మీరు ప్రజలకు సమయం ఇస్తామని చెప్పి వచ్చినప్పుడు మీరు ప్రజల మధ్యన ఎందుకు లేరు? మీరు ఓడిపోయి ఉంటే అది వేరే విషయం. మీరు గెలిచిన తర్వాత మీరు ప్రజల యొక్క బాధలు వినడానికే కదా, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికే కదా మీరు ఉన్నది. అది అక్కడ గ్రామాల్లో కానివ్వండి, ఇక్కడ అసెంబ్లీలో కానివ్వండి, ఎక్కడైనా సరే మీరు ప్రజలకు అందుబాటులో ఉండాల్సిందే కదా. అది మీ యొక్క మినిమం రెస్పాన్సిబిలిటీ కదా. ఆ మినిమం రెస్పాన్సిబిలిటీని కూడా మీరు చేయలేకపోయినట్లయితే గనక అది ఏదైతే వెంకట్రామరెడ్డి గారు చెప్పారో ఆ మాటల్ని పాటించండి. నిజంగా చాలా బాగా చెప్పారు. నాకు రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అని నాకు అనిపించింది. సరే, అది ఏదైతే వెంకట్రామరెడ్డి గారి మాటల్ని డెఫినెట్ గా నేను చెప్తున్నాను, చాలా మంది ఎమ్మెల్యేలకు అది రుచించదు.
ఏంది ఇలా మాట్లాడాడు అంటారు. మీరు చూడండి, వేరే ఎమ్మెల్యేలు మాట్లాడిన వేరే విషయాలకు ఏవైనా గనక రాధాంతం చేస్తారు, ఈయన చాలా బాగా మాట్లాడాడని చెప్తారు, చాలా బాగా మాట్లాడలేదని చెప్తారు. కానీ వెంకట్రామరెడ్డి మాట్లాడిన మాటలకి ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే అన్న బాహాటంగా సమర్థించాడా? ఒక్క ఎమ్మెల్యేని చూపించండి బాహాటంగా సమర్థించిన ఎమ్మెల్యేని. ఎవరు సమర్థించరు, ఎందుకంటే ఇది వారి జీతానికి సంబంధించిన సమస్య కాబట్టి. అదే వేరే విషయం మాట్లాడమనండి, అందరూ అసెంబ్లీ పాయింట్ దగ్గరకు వస్తారు, వాళ్ళు వారి స్పీచ్ ఇచ్చి వెళ్తారు. వారి దగ్గరికి వచ్చేసరికల్లా అంటే కనుక అందరు సైలెన్స్, అందరూ ఒకటే. మీడియా కూడా మాట్లాడదు. అన్ని విషయాలపైన రాజ్ తరుణ్ లావణ్యాల విషయం పైన మీడియా ఎక్కడెక్కడియో తీసుకొచ్చి మనకు వినిపిస్తూ ఉంటది. మనం వినొద్దు బాబో ఈ బూతులు ఎందుకు అని మనం అనుకుంటా ఉంటాం. అవే బూతుల్ని బూతులు బూతులు అనుకుంటా అదే ప్రచారం చేస్తూ ఉంటాడు. బూతులు అంటాడు, ఆ బూతుల్నే ప్రచారం చేస్తాడు. ఏ రాజ్ తరుణ్ లావణ్య విషయం మనకు అవసరమా? ఆ బూతులు వినడం మనకు అవసరమా? మరి వెంకట్రామరెడ్డి మాట్లాడిన మాటలపైన చర్చ ఎందుకు పెట్టదు ఈ ఛానల్స్? పిలవండి వెంకట్రామరెడ్డిని, పిలవండి, వేరే ఎమ్మెల్యేలను పిలవండి, చర్చ పెట్టండి. ఆయన మాట్లాడింది సమర్థిస్తున్నారా లేదా అడగండి. ఈ ఎమ్మెల్యేలు కూడా సమర్థిస్తున్నారా లేదా, వాళ్ళు ఎన్ని రోజులు అసెంబ్లీకి పోలేదు, పోని జీతాన్ని మరి తిరిగిస్తున్నారా పోనందుకు అని అడగండి. ఈ చర్చ పెట్టరు, ఎందుకంటే ఇది మీడియాకు, ఎందుకంటే వాళ్ళకు లాభం చేకూర్చే అంశం కాదు కాబట్టి. మనం ప్రజలం కూడా అంతే. సారీ నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు. మనం కూడా ఎమ్మెల్యేలు మాట్లాడిన మంచి మాటల్ని వినం. మీరు ఎమ్మెల్యే మాట్లాడిన మంచి మాటల్ని ప్రసారం చేస్తే చూడండి, దానికి 1000 వ్యూస్ 2000 వ్యూస్ ఉంటాయి. అదే ఇప్పుడు ఒకవేళ రాజ్ తరుణ్ లావణ్యాల విషయం చూడండి, ఒక్క 1 అవర్లో 60K 70K, అవసరమైతే 1 మిలియన్ వ్యూస్ ఉంటాయి. ఏమన్నా అంటే అది ఎంటర్టైన్మెంట్ న్యూస్. ఏం ఎంటర్టైన్మెంట్ అండి అది? పనికొచ్చే ఎంటర్టైన్మెంట్ అది? ఒక్కసారి మనం కూడా ఆలోచించాలి. మనము ఈ ఒక ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటల్ని టీవీ ఛానళ్ళు ప్రసారం చేసినప్పుడు మనం అదే ఇంట్రెస్ట్తో చూసినట్లయితే కనుక వాళ్ళకు దీని ద్వారానే టీఆర్పీ రేటింగ్ పెరిగినట్లయితే కనుక వాళ్ళు కూడా ఇలాంటి న్యూసే ప్రసారం చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మనమే ఇలాంటి మంచి న్యూస్ని మనం కోరుకోవట్లేదు కాబట్టి ఆ న్యూస్ ఛానళ్ళు కూడా అలాంటి న్యూస్ వైపు పరిగెడతా ఉన్నారు, అలాంటి న్యూస్ని వాళ్ళు ప్రదర్శిస్తూ ఉన్నారు, ప్రచురిస్తూ ఉన్నారు. మనం దాన్ని కంటిన్యూగా చూస్తూ ఉన్నాం. నేను వాస్తవంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు మాట్లాడారో చాలా ఆదర్శప్రాయంగా ఉంది ఆయన మాట్లాడింది. ఆయన నిజంగా మాటలు మాత్రం ప్రతి ఒక్క ఎమ్మెల్యే పాటించాలి. ఆ సూచనలు పాటించే విధంగా స్పీకర్ ఒక డైరెక్షన్ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. అది ఏదైతే మన అసెంబ్లీ వ్యవస్థకే, మన తెలంగాణ అసెంబ్లీ ఒక చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంటుంది. భారతదేశం అంతటా కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఒక వెంకట్రామరెడ్డి కాదు, తెలంగాణ అసెంబ్లీ, తెలంగాణ రాష్ట్రమే ఒక చరిత్రలో నిలిచే అవకాశం ఉంటుంది. మరొకసారి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారికి Political-Colours ఛానల్ తరపున హ్యాట్స్ ఆఫ్.